హాయ్ అండి, welcome to our channel it's me Naga. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు, కన్నెమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలుక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు, కన్నెమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసం విడిచిండు కన్న వాళ్ళ నొదిలిండు, చవితి పండగ పూజలకై భూలోకమే వచ్చిండు రా.
కై
జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు, కన్నెమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ధూళిపేటలో నా ముస్తాబయ్యిండు, గౌరమ్మ తనయుడు గట్టు మీద కూర్చుండు. ధూళిపేటలో నా ముస్తాబయ్యిండు, గౌరమ్మ తనయుడు గట్టు మీద కూర్చుండు. అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా, అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా.
అయ్యా
శంకు చక్రాలనే చేతిలో బట్టి, కాలుకి గనగన మువ్వలు కట్టి, ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజుకి జై, బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజుకి. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు, కన్నెమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఇటు చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. ఇటు చూడు గణపయ్య నుదుటి బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా, అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా. హారతులే పడుతున్నాం నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ము చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజుకి జై, బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజుకి. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు, కన్నెమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా, అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా. బండి మీద కూర్చొని బస్తీలకొస్తుండు, పూనెటోళ్ళని చూసి మురిసిపోతుండు. బండి మీద కూర్చొని బస్తీలకొస్తుండు, పూనెటోళ్ళను చూసి మురిసిపోతుండు. మహాశివుని పార్వతుల గారాల తనయుడా, జై బోలో గణపతి భగవానికి జై జై బోలో గణేష్ మహారాజుకి జై బోలో గణపతి భగవానికి జై జై బోలో గణేష్ మహారాజుకి. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నెమూల మహాగణపతి బంగారు బాల గణపతి. ఎలుక మైద ఎక్కిండు లోకాలే తిరిగిండు కన్నెమూల మహాగణపతి బంగారు బాల గణపతి. కైలాసమే విడిచిండు కన్న వాళ్ళ నొదిలిండు చవితి పండగ పూజలకే భూలోకమే వచ్చిండు రా. జై బోలో గణపతి భగవానికి జై జై బోలో గణేష్ మహారాజుకి జై బోలో గణపతి భగవానికి జై జై బోలో గణేష్ మహారాజుకి. ఈ హుషారైన గణపతి సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గణేష.